చీటింగ్కు మరో పేరు చంద్రబాబు. నమ్మిన వాళ్లను నట్టేట ముంచే నైజం చంద్రబాబుదని మరోసారి నిరూపించాడు. ఒకవైపు టికెట్లు కేటాయించిన బాబు చివరి నిమిషంలో బీఫామ్ ఇవ్వడానికి నిరాకరించడంతో అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మడకశిర టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ సునీల్ను ప్రకటించారు. నారా లోకేష్, చంద్రబాబు తమ పర్యటనల సందర్భంగా సునీలే టీడీపీ అభ్యర్థిగా ప్రజలకు పరిచయం చేశారు. దీంతో రెండు నెలలుగా సునీల్ మడకశిర నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు. డబ్బు, సమయాన్ని వెచ్చిస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇప్పటికే సునీల్ ఒక సెట్ నామినేషన్ కూడా దాఖలు చేశారు. టీడీపీ బీఫామ్ ఇస్తే మరోసారి నామినేషన్ వేయాలని భావించారు. కానీ చంద్రబాబు ఇక్కడే తన బుద్ధిని బయటపెట్టుకున్నారు. సునీల్ను పక్కన పెట్టి ఎంఎస్ రాజుకు బీఫామ్ అందించారు. దీంతో సునీల్ ఒక్కసారిగా అవాక్కయ్యారు. అధికార వైసీపీ నుంచి ఆఫర్ వచ్చినా తండ్రి మాట మేరకు టీడీపీలో ఉన్నానని, కానీ చివరికి చంద్రబాబు తనను మోసం చేశారని బాధపడుతున్నారు. మరోవైపు నర్సరావుపేట టీడీపీ అభ్యర్థి చదలవాడ అరవింద్కు కూడా చంద్రబాబు జలకిచ్చారు. పోటీ చేయాలంటే ముప్పై కోట్ల రూపాయలు డిపాజిట్ చేయాల్సిందేనని చెప్పేశారు. నర్సరావుపేట టీడీపీలోని కీలక వ్యక్తికి ఆ డబ్బును అందజేస్తేనే బీఫామ్ ఇస్తామని చెప్పడంతో అరవింద్ ఆశ్చర్యపోయారు. ప్రస్తుతానికి పన్నెండు కోట్లు డిపాజిట్ చేశానని, మిగిలిన అమౌంట్ తర్వాత ఇస్తానని చెప్పినా అతడికి బీఫామ్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. చంద్రబాబు మోసాన్ని దగ్గరుండి చూస్తున్న అభ్యర్థులు ఏం చెయ్యాలో పాలుపోని స్థితిలో పడిపోయారు.